హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేమైతే చూడండి, తిన్నారా ఫ్రెండ్స్ మీరు? మేమైతే అంటి చెట్లకు సత వేసి వచ్చి పరం చెట్లకు మందు కలిపిపోయాలని చెప్పినా కదా ఫ్రెండ్స్, కలుపుతున్నాము. మందు అంటే ఏంది చూడండి, ఆవు పంచితము ఆవు పేడ కలిపి చెట్టు చెట్టుకు చల్లుతున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ముడత వచ్చింది, మిడతలు అన్నీ కొట్టేస్తున్నాయి. ఈ ఆవు పంచితము ఆవు పేడ వాసన వస్తే మిడతలు కొట్టవని. చిన్న చెట్లు కదా చూడండి ఫ్రెండ్స్, ఎంత చిన్న చెట్లు కానీ వీటికి పైన అంతా ఇటు చల్లాలా. ఇదైతే మేము చేస్తున్నాము. ఇలా చల్లి చెట్లు పెద్ద చేసి కాయలు కాచి ఆ కాయలు తిన్నా కూడా హెల్త్కి కూడా చాలా మంచిది. సేంద్రియ ఎరువులు అని కూడా అంటారు కదా. ఇప్పుడైతే ప్రస్తుతానికి చల్లుతున్నాము. అవి కూడా వేయాలా, వేయకుంటే పైరు అవ్వదు. ఆవు పేడ ఆవు పంచితము కలిపి చెట్టు చెట్టుకు చల్లుతున్నాం ఫ్రెండ్స్. ఇది మా పని, మా వ్యవసాయము. చూడండి ఎలా కలుపుతాను. ఆవు పేడ అయితే వేసిన ఫ్రెండ్స్ చూడండి, ఇలా వేసి బాగా అంతా కలపాలా. ఆల్రెడీ వేసిన, ఇప్పుడు పేడ దండిగా వేసి కలిపేసి ఉన్నాను. ఇలా అంతా కలుపుకొని చల్లాలి ఫ్రెండ్స్. చెట్టు చెట్టుకు చల్లాలా. కానీ వ్యవసాయం అంటే ఓపిక కూడా ఉండాలి బాగా చేసేదానికి, అందరం చేయలేము కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో ఆవు పంచితం అయితే క్యాన్ వంద రూపాయలని కొనుక్కొచ్చినాడు. చూడండి ఎలా ఉందో, మందులాగా ఉండదు ఆవు పంచితము. ఇదైతే ఒక డమ్ముకు ఒక లీటర్ పోస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఒక లీటర్ పోస్తున్నాను. పోసి ఇంకా కొంచెం చల్లితే, ఇలా చల్లితే తెగులు రాదు, ముడత రాదు, చెట్లు బాగుంటాయని ఎప్పుడు బత్తాయి చెట్లు వేసినా కూడా ఇలా చల్లుతాము. చెట్టు చెట్టుకు చల్లాలి ఫ్రెండ్స్, చాలా కష్టము ఊనుకొని. చూడండి ఎలా చల్లుతాను, ఇలా చల్లాలా ఫ్రెండ్స్. చెట్టు చెట్టుకి ఇలా చల్లాలా, ఇలా చల్లితే తెగులు రాదంట. ఇలా చల్లాలా. ఇలా చల్లితే కొంచెం ఈ కాయలు కూడా తిన్నా కూడా మనిషికి హెల్త్ మంచిది ఫ్రెండ్స్. ఇది మా పని, మా వ్యవసాయము. చిన్న చిన్న చెట్లు కానీ ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి బూడ్సాల నుంచి ఇటు ఇటు ఆగమాగంగా పడింది. మళ్ళీ ట్రాక్టర్ పెట్టి పైపులన్నీ మళ్ళీ పైపులన్నీ మొన్నే కదా ఫ్రెండ్స్ వేసింది. చూడండి మొలదరంతా ఎలా మొలిచిందో. మళ్ళీ పైపులన్నీ పెరికేసి మళ్ళీ ట్రాక్టర్ పెట్టి ఇరసాలు దున్నాలా. సేద్యం అంటే ఎంత పని ఉంటుందో ఫ్రెండ్స్, అంత పని ఉంటుంది. ఈ పూట అయితే చేలు అయితే ఈ విధంగా చల్లుతున్నాం ఫ్రెండ్స్. మేము ఇంటికి పోయి బాగా స్నానం చేస్తే ఈ వాసన అనేది పోతుంది.
మళ్ళీ దీనికి రేపు మళ్ళీ సతవ తెచ్చేయాలంట. సతవ కూడా వేస్తాడు ఫ్రెండ్స్ రేపు తెచ్చి, డిఏపి తెచ్చి ఒక మూట వేయాలంటున్నాడు. ఇది నీడుందేమో బాగా వచ్చింది ఆ చెట్టు. ఇది ఫ్రెండ్స్ ఇప్పుడు మా వీడియో చూడండి. పని అయితే ఎప్పుడు ఆగమాగంగా ఉండదు. మళ్ళా ఇదంతా ఇంకా ఇప్పుడు ఒక కయ్య చల్లినాము, ఇంకా మూడు గయ్యలు ఉండాలి చల్లేది. మూడు గయ్యలు అంతా ఈ విధంగా చల్లాలా. చల్లేసి మళ్ళీ గేదెలు గిడ్డి కోసుకోవాలా, మా చిట్టు తల్లికి జ్వరం కానీ హాస్పిటల్కి తీసుకుపోవాలా. ఒక పని కాదు ఫ్రెండ్స్ మాకు, నిద్ర లేచిన నుంచి చేసే పనేను. మళ్ళీ రేపు ఈరోజు మళ్ళీ సతవ తెచ్చి రేపు మళ్ళీ సతవ వేయాలా. చూడండి చిన్న చెట్లప్పటి నుంచి ఎంత సాకితేనో ఈ చెట్లు పెద్ద అయ్యేది. ఆ రోజుకి తినేదానికి బొప్పాయి వచ్చేది. ఎన్ చిన్న పసిబిడ్డను సాకునేట్టు సాకోవాలి ఫ్రెండ్స్ ఆ చెట్టుని. సాకితే కానీ అది పెద్దదయ్యి బొప్పాయి కాయదు. మిడతలు కొట్టకుండా పురుగు మలకుండా. ఇంతకుముందు పురుగు మలతా ఉంటే పొగాకు పొడి వేసినాము, ఆ పురుగులు అయితే ఆల్మోస్ట్ సగం చచ్చినాయి ఫ్రెండ్స్. మళ్ళీ ఇప్పుడు మిడతలు కొడుతున్నాయి చెట్లు, అంత ఉండిచ్చేసి చెట్లు కొట్టేస్తున్నాయి మిడతలు. అందుకని ఈ పేడ వాసన అయితే కొట్టి చల్లితే రాదు, చెట్టుకు సత ఉంటుంది, మిడత కొట్టదని చెప్పేసి ఇప్పుడు ఆవు పేడ ఆవు పంచుతుంది తెచ్చి అంతా కలిపి చెట్టు చెట్టుకు ఏం ఒక్క చెట్టు కూడా కొరవ పోకుండా ప్రతి చెట్టుకు అయితే ఈ విధంగా మిషన్తో అయినా స్ప్రే చేయొచ్చు ఫ్రెండ్స్. మిషన్తో స్ప్రే చేసి ఈ పేడ అనేది దానికి రంధ్రాలకి వేయకపోతే మళ్ళీ మిషన్ సరిగ్గా పనిచేయదు, మళ్ళీ ముందు కొట్టుకొని కావాలి కదా. అందుకని మిషన్తో లేకుండా చేతితో చల్లుతున్నాము. ఒక్కొక్క చెట్టుకు మూడు మూడు సార్లు అట్లా చల్లుతున్నాము అంతాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో మాది. చూడండి ఎంత పని ఉండదు అంత పని. పొద్దున్న లేచిన నుంచి ఇంట్లో చేసుకుంటూనే ఉంటాము. ఆడ కూడా అంటి చెట్లకు సతవేసి వచ్చేసినాం ఫ్రెండ్స్. పొద్దున సతవ చల్లేసి వచ్చినాము ముత్తాటుకు. ఇప్పుడు మళ్ళీ మందు కొట్టాలంట, నెగిటివ్ మందు తెచ్చిపెట్టున్నారు. ఆయన డమ్ముకు నాలుగు వందల యాభై ఇచ్చి వాళ్ళే నీళ్ళు పోసుకొని వాళ్ళే కొట్టేసిపోతారంట. మాకైతే పెట్రోల్ మిషన్ లేదు ఫ్రెండ్స్, అందుకని బాడికి కొట్టించుకుంటున్నాము. అందుకే ఆయనకు ఫోన్ చేసినాము, ఆయన పదకొండుకు పన్నెండుకు వచ్చా అన్నాడు. ఇప్పుడు ఆయన వస్తే ఆడ కూడా మందు కొట్టాలి ముత్తాటుకు, ఎందుకంటే మట్టలు అన్నీ నల్లగా అయిపోతున్నాయి కదా. ఆ మట్టలు నల్లగా అయిపోకుండా నెగిటివ్ మందు ఇచ్చినారు. కాల్ లీటర్ వచ్చి రెండు వేల రెండు వందల రెండు వేల మూడు వందలు అంటే ఫ్రెండ్స్ నెగిటివ్ మందు. దాంట్లోకి బంక్ వేసి ఒక డమ్ము నీళ్ళు అంటే పన్నెండు బిందెలు పడుతుంది. ఆ డమ్ము నీళ్ళు పోసి అంతా స్ప్రే చేయాలి. అట్లా రెండు మూడు సార్లు స్ప్రే చేస్తే ఆల్రెడీ ఆ తోట ఇసిపెట్టేసినాం కదా ఫ్రెండ్స్. పై మట్టల కాడికి మట్ట తెగులు అయితే బాగా ఫుల్గా పట్టిపోయింది. ఇంక రెండు సార్లు మూడు సార్లు మందు కొట్టుకుంటే ఆ ఉండే నాలుగు మట్టలైనా నిలబడితే అంటికాయలు కొడతారు. మట్టలన్నీ నల్లగా పోతే కాయలు తెగులు పడి మాగిపోతాయి. మట్ట తెగులని అగ్గి తెగులని మా మాగిపోతాయి. అర్ధకాయ ముక్కలకాయ మాగిపోతాయి. ఫుల్ టైట్ వచ్చే వరకు కాయ అయితే ఉండదు. అందుకే మందు కొట్టుకొని పట్టలు మట్టలు పచ్చగా నిలబెట్టుకుంటే కాయ లెంత్ బాగా వస్తుంది, ఫుల్ టైట్ అవుతుంది, బాగుంటాయి ఫ్రెండ్స్. కానీ కాయలు కొట్టే వాళ్ళకు కాయ లెంత్ ఉండాలా, కాయ అవుటును ఉండాలా, అన్నీ ఉంటేనే కాయలు కొడతారు, లేకుంటే కొట్టరు. ఇంత కష్టపడి చేసినా కూడా రైతులకైతే మళ్ళీ లాసేను, కాయ లెంత్ లేదు, కాయ అవుటం లేదు అని అంటారు. ఈ బొప్పాయి అయినా అంతే ఫ్రెండ్స్, బాగా లావుగా సైజు వచ్చి ముడత లేకుండా ఆకులు బాగా వస్తే బొప్పాయి అయినా బాగా నీట్గా కోస్తారు. లేకపోతే కాయ సొట్టపోయింది, కాయ చిన్నవి కానీ కాయ అవుటం లేవు, కాయ లెంత్ లేదని ఈ బొప్పాయి అయినా అంతేను. నేను మా పాప ఇద్దరం వచ్చి చల్లుతున్నాము. మా ఆయన అయితే రాలేదు, ఈ పేడలు ఆయన అయితే చేయి పెట్టినని, నేను ఒక్కదాన్నే చల్లలేనని చెప్పేసి చిట్టుతల్లి దగ్గర మా పా మా ఆయన్ని వదిలేసి మా పాప నేను ఇద్దరం అయితే చల్లుతున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఐదారు కాయలు ఉన్నది చల్లుకోవాలా. ఓకే ఫ్రెండ్స్, ఇది మా ఇది ఈ మా వీడియో Nagadara channel Sivakumari మా వ్యవసాయము, పంటలు, పైర్లు, గేదెలు అన్నీ ఫ్రెండ్స్. మా మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి, చేయండి ఫ్రెండ్స్. కానీ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడంలే, సబ్స్క్రైబ్ చేయడంలే, కానీ కొంచెం హెల్ప్ చేయండి friends please. Okay bye friends.